అదే ఇన్నోవేటివ్ టెక్నిక్స్, అదే టెక్నిక్స్తో పిల్లల్లో కమింగ్ డేస్లో, చైతన్య కృష్ణ గారు, కమింగ్ డేస్లో AI is going to rule the world. వచ్చే 5 సంవత్సరాల్లో ఏ పరీక్ష అయినా సరే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పటి నుంచే మీ పిల్లల్ని కానీ మీ వ్యవస్థల్ని కానీ ఏఐతో సింక్రనైజ్ చేసుకోండి. భవిష్యత్తులో ఏ ఉద్యోగం రావాలన్నా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే సాధ్యం. నేను నమ్ముతాను మీకున్న విజన్కి, లయన్ ఎంవి చౌదరి గారు మీకున్న విజన్కి, మీరు కనుక ఈ ప్రాంతంలోకి ఏఐ టూల్స్ కానీ, ఏఐ టెక్నాలజీ కానీ, ఏఐ కోర్సెస్ కానీ తీసుకొస్తే మీ పిల్లలు వరల్డ్లో నెంబర్ 1 అవుతారు. శ్రీ విద్యా ఇన్స్టిట్యూషన్స్ పిల్లలు ప్రపంచంలో నెంబర్ 1 అవుతారు. ఇంత డిసిప్లైన్గా ఉన్న పిల్లలు, ఇంత క్వాలిటీ ఎడ్యుకేషన్లో మీరు ఏఐ టూల్స్ తీసుకురండి, ఏఐ ఎడ్యుకేషన్ తీసుకురండి, జనరేటివ్ ఏఐ మీద ఫోకస్ పెట్టండి, భవిష్యత్ మొత్తం మీదే ఉంటుంది. ఏ విద్యా సంస్థకైనా ఏ వ్యవస్థకైనా ఏం కావాలో తెలుసా? లాంగ్ రన్లో ఏం కావాలో తెలుసా? వచ్చే 5 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో ఇక్కడ ఒక 1000 మంది పిల్లలు చదువుకుంటే స్కూల్లో కనీసం 100 మంది వరల్డ్ క్లాస్లో ఉండాలి. మనం అనుకుంటే అది సాధ్యం, పేరెంట్స్ సపోర్ట్ అది సాధ్యం అవుతుంది. దానికి ఇక్కడున్న డిసిప్లిన్, ఇక్కడున్న ఎడ్యుకేషన్తో పాటు పేరెంట్స్ కూడా మా పిల్లలు కేవలం జస్ట్ ఒక ఇంజనీర్ కాదు, ఒక డాక్టర్ కాదు, ఏ పని చేస్తే ఆ పనిలో వరల్డ్ క్లాస్ ఉండాలి. మీరు చిన్న చిన్న హోప్స్ పెట్టుకోకండి, చిన్న చిన్న ఆశలు కాదు. Aim high, think high, reach big, try to achieve big. ఎక్కువ హై చేయండి, పిల్లల కోసం ఎక్కువ పెట్టండి. మీరు ఇమీడియట్గా జాబ్ తెచ్చుకోవాలి, మా అబ్బాయి చిన్న ఇంజనీర్ అయితే చాలు, అలా కాదు. మీ అబ్బాయి ఏ రంగంలోకి వెళ్ళినా ఇట్లాంటి విద్యా వ్యవస్థలోంచి, ఇట్లాంటి స్కూల్స్ నుంచి బయటకు వచ్చారంటే మీ పిల్లలు ఏ వ్యవస్థలోకి వచ్చినా నెంబర్ 1 అవ్వాలి. ఇప్పటి నుంచి వరకు అది నేర్పించండి. సో అందరూ స్టూడెంట్స్ కాన్సెప్ట్స్, టెక్నాలజీ, కమ్యూనికేషన్ వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. కాన్సెప్ట్స్ నేర్చుకోవడం, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవడం, టెక్నాలజీ నేర్చుకోవడం. ఆల్రెడీ ఈ స్కూల్లో ఇంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు ఇంకొంచెం బెటర్గా మీ పిల్లల్ని మీరు ప్రోత్సహిస్తే పేరెంట్స్ మీరు టాప్ అయిపోతారు పిల్లలందరూ కూడా. వచ్చే 10 ఏళ్లలో శ్రీ విద్యా ఇన్స్టిట్యూషన్స్ నుంచి చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద సైంటిస్టులు, ఆంటర్ప్రినర్స్, అంతకుమించి అట్లీస్ట్ ఒక ఇలాన్ మస్క్ లాంటి వ్యక్తి మీ స్కూల్ నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నాను. మీరు ఆ స్థాయిలో పిల్లల్ని తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మీ అంటే ఒక లైఫ్లో సార్, నా లైఫ్లో నా కోరిక ఏంటంటే లాస్ట్ డే, చివరి రోజు వరకు పోరాటం చేయాలి.